ఈరోజు సురేష్ రమ్య కేసు వచ్చింది. ఆ, వాళ్ళని ప్రవేశపెట్టడానికి ముందరికి రావాల్సిందిగా కోరుతున్నాను.
పద్మ, పద్మ,
ఆహా, రమ్య.
రామ్, సురేష్, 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 రమ్య.
భగవద్గీత మీద ప్రమాణం చేసి
భగవద్గీత మీద ప్రమాణం చేసి అబద్ధం చెప్పనని, నిజమే చెప్తానని ప్రమాణం చేస్తున్నాను.
అబద్ధం చెప్పనని, నిజమే చెప్తానని ప్రమాణం చేస్తున్నాను. భగవద్గీత మీద ప్రమాణం చేసి అబద్ధం చెప్పనని, నిజమే చెప్తానని ప్రమాణం చేస్తున్నాను.
భగవద్గీత మీద ప్రమాణం చేసి అబద్ధం చెప్పనని, నిజమే చెప్తానని ప్రమాణం చేస్తున్నాను.
వాది వాదికి సంబంధించిన వాళ్ళని ప్రవేశపెట్టారు.
మీ పేరేమిటి?
రమ్య.
మీరు ఎంత చదివారు?
ఇంటర్.
ఇంటర్ దాకా చదువుకున్నారు. పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
పది సంవత్సరాలు అవుతుంది.
పది సంవత్సరాలు. పిల్లలు ఎంతమంది?
ఇద్దరు.
ఇద్దరు. ఎందుకు విడాకులు తీసుకోవాలనుకుంటున్నారు మీరిద్దరు? ఆయన తెలుసా మీకు?
తెలుసు.
ఎవరు?
మా ఆయన.
మీ ఆయన పేరు?
మా భర్త. సురేష్.
సురేష్. ఎందుకు విడాకులు తీసుకోవాలనుకుంటున్నారు మీరు?
తను రోజు తాగొచ్చి నన్ను కొడుతున్నాడు.
మార్చుకోవడం తెలీదా?
మార్చుకోవాలని చాలా ప్రయత్నించాను, కానీ తను మారట్లేదు.
మారట్లేదు. ఎప్పుడు చెప్పారు? తాగినప్పుడు చెప్పారా? తాగనప్పుడు చెప్పారా?
తాగొచ్చిన రోజు చెప్పాను, కానీ మారట్లేదు. రోజు చెప్తూనే ఉన్నాను, అప్పటికీ మారలేదు.
రోజు చెప్ప మారట్లేదా? మీరు కొట్టుకునేటప్పుడు మీ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా చూసారా సాక్షులు?
చూశాను.
సాక్షుల్ని ప్రవేశించడానికి మీ మీకు అను అనుమతి కోరుతున్నాను.
Permission granted. Varshini, Praveen.